మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్నటువంటి చారిత్రాత్మక దేవాలయాల విశేషాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందే మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. వాటన్నిటినీ కూడా ఒకసారి వీక్షించి మన ఛానల్ని ఇలాగే ముందుకు కొనసాగేలాగా మమ్మల్ని ఆదరించండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్నటువంటి దేవస్థానం వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి మండలం అత్తలూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివార్ల దేవస్థానములని. ఈ వీడియోలో నేను మీకు ఒకటే ప్రాంగణంలో ఉన్నటువంటి రెండు దేవాలయాలను కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.
శ్రీరామ రక్ష. ప్రియ భగవద్బంధువులరా, శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం అత్తలూరు. ఈ దేవస్థానం 1906వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన అత్తలూరు గ్రామ వాస్తవ్యులు శ్రీమాన్ శ్రీ కంటమనేని హనుమయ్య గారి కుటుంబ సభ్యులు స్వామివారి నూతన దేవాలయాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ దేవాలయంలో విశేషం, స్వామివారిని ఎవరైతే సేవించుకుంటారో వారికి సంతానం కలుగుతుంది. సంతాన రీత్యా కలిగేటువంటి సమస్యలు తీరతాయి. పూర్వంలో ఈ గ్రామం నిర్మాణం చేసిన తర్వాత శ్రీమాన్ శ్రీ కంటమనేని హనుమయ్య గారికి సంతానం లేకపోవటం వల్ల వారు తీర్థయాత్రలు చేస్తూ గుంటూరు రైల్వే స్టేషన్కి చేరుకుని ఈ గ్రామానికి ప్రయాణమై వస్తూ ఉంటే ఒక సాధువు కనిపించి ఆయన పేరుతో పిలిచాడు. హనుమయ్య, ఇటు రావయ్యా, నీకు మంచి ఉపాయం చెప్తాను, నువ్వు సంతానం కోసంగా ఇలా తీర్థయాత్రలు చేస్తున్నావు కదా అని చెప్పి పిలిచి, నువ్వు మీ ఊర్లో ramalayam లేదు, ramalayam కనుక నిర్మాణం చేస్తే నీకు సంతానం కలుగుతుంది అని ఉపదేశాత్మకంగా చెప్పారు. మంచి మాట సాధు సత్పురుషులు చెప్పినప్పుడు సాధూనాం దర్శనం పుణ్యం అన్నారు. అట్లానే సాధువులు అనుకోకుండా ఆయన పేరు పెట్టి పిలవడం, ఆ విశేషాలన్నీ చెప్పడంతో సంతోషించినటువంటి హనుమయ్య గారు దేవాలయం కట్టడానికి శిలాన్యాసం చేశారు. ఆ తర్వాత ఈ దేవాలయం 3 సంవత్సరాల పాటు నిర్మాణం సాగింది. 3వ సంవత్సరంలో అప్పటికే వారికి ఒక మగబిడ్డ కలిగాడు. ఆయనకి రామకోటయ్య అని పేరు పెట్టుకుని ఆ పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని స్వామివారిని ప్రతిష్ఠ చేశారని మా పూర్వీకులు చెబుతూ ఉంటారు. అలా తరతరాలుగా స్వామివారిని వారు ఈ గ్రామస్తులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ చక్కగా ఆరాధన చేస్తూ ఉంటారు. సంతానం లేనటువంటి వారు, సంతాన రీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు స్వామివారిని చక్కగా సేవించుకుంటే చాలు, ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి చక్కగా మేలైనటువంటి శుభాలు కలుగుతాయి. అలాంటి విశేషమైనటువంటి దేవాలయం శ్రీ సీతారామచంద్ర స్వామివారు. ఇక్కడ భద్రాచలంలో ఏ విధంగా అయితే స్వామివారు వేంచేసి ఉంటారో ఇక్కడ కూడా అదే విధంగా స్వామివారి దేవాలయ నిర్మాణం చేయటం, స్వామివారు కూడా అలానే మనకు దర్శనం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో భవంతు. ప్రియ భగవద్బంధువులారా, అత్తలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ వేణుగోపాల స్వామివారి సన్నిధిలో మనం ఇప్పుడు వేణుగోపాల స్వామివారి సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి స్వామివారు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారు. పూర్వంలో దాదాపుగా ఒక 150 సంవత్సరాల క్రితం గ్రామస్తులు పొలంలో పని చేసుకుంటూ ఉండగా అక్కడ వారికి కొన్ని విగ్రహాలు లభించాయి. ఆ విగ్రహాలను తర్వాత బ్రిటిషర్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. స్వాధీనపరుచుకొని వాటిని తహసీల్దార్ ఆఫీసు, తాలూకా ఆఫీసులో అప్పట్లో ఉంచారు. ఇలా గ్రామంలో విగ్రహాలు దొరికాయని గ్రామస్తులందరికీ తెలియటం, వారందరూ ఆ విగ్రహాలు తెచ్చి మనం స్వామివారికి దేవాలయం నిర్మాణం చేయాలని సంకల్పం చేసుకున్నటువంటి వారై అందరూ కలిసి తాలూకా ఆఫీసుకు వెళ్తే అక్కడ బ్రిటిష్ ఆఫీసర్సు వీళ్లను బయటికి పంపించేయటం జరిగింది. అయితే ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుంటామని అందరూ కూడబలుక్కొని అక్కడ ఉన్నటువంటి బల్ల మీద స్వామివారి విగ్రహాలు పెట్టగానే తలా ఒక విగ్రహాన్ని తీసుకుని గోవిందనామ స్మరణ చేసుకుంటూ సత్తెనపల్లి నుండి అత్తలూరు వరకు నడిచి వచ్చి స్వామివారికి దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఈ శిల్పకళను బట్టి ఈ విగ్రహాలు దాదాపుగా 14వ శతాబ్దానికి చెందినటువంటివిగా చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అప్పటి నుండి గత 150 సంవత్సరాలుగా చక్కగా స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాలు వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో ఉగాది, శ్రీరామనవమి, చైత్ర పౌర్ణమికి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి కళ్యాణము, శ్రావణ మాసం విశేష లక్ష్మీ పూజలు, దసరా నవరాత్రులు, సంక్రాంతికి ధనుర్మాస విశేష గోదా కళ్యాణము, ఇట్లాంటి ఎన్నో రకాలైనటువంటి పూజా కార్యక్రమాలతో నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు ఇలాగ సంవత్సరోత్సవాలుగా వైభవంగా స్వామివారి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి రాముణ్ణి కానీ, ఈ క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి వేణుగోపాల స్వామిని కానీ సంతానం కోసమై లేదా సంతాన పరంగా ఉన్నటువంటి సమస్యలతో పిల్లలు మొండిగా ఉండడం, చదవకపోవడం, అల్లరి చేయడం, దుర్వ్యసనాలకు లోనవడం, ఇలాంటి వాటితో బాధపడుతూ ఉండి స్వామివారిని కనుక సేవించుకుంటే వారికి ఆ సంతాన రీత్యా కలిగేటువంటి బాధలన్నీ కూడా చక్కగా తప్పిపోతాయి. సంతానాన్ని ప్రసాదించేటువంటి రాముడు, సంతాన వేణుగోపాలుడు ఒకే ప్రాంగణంలో వేంచేసి ఉండడం ఇక్కడ విశేషం. ఇక్కడ ఉన్నటువంటి వేప చెట్టు కూడా పురాతన కాలం నుంచి, ఇప్పుడు అడవిగా ఈ గ్రామం ఉన్నప్పటి నుంచి వేంచేసి వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటిది. ఆ వేప చెట్టు సమీపంలోనే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి ఉంటుంది. వివాహార్థులు అలానే ప్రత్యేకంగా 7 శనివారాల వ్రతం చేసేటువంటి వారి కోసంగా సప్త శనివార వ్రతం ప్రతి వారం ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో జరుగుతూ ఉంటుంది. ఇది ఈ క్షేత్రంలో విశేషంగా సంతానార్థులు, సంతానపరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు ఎవరైతే స్వామివారిని సేవించుకుంటారో వారికి ఆ సమస్యల నుంచి వెంటనే బయటపడడం జరుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.
చూశారు కదండి, అత్తలూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివార్ల దేవస్థానములని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు.